హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. Good morning, happy Sunday. Sunday రోజు ఇలాగ స్పెషల్గా ఏదైనా చేసుకోవాలి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఒక్కసారి అయితే ragi mudda అలాగే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ వచ్చేసి గోంగూర పల్లీలతోటి చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. నోట్లో పెట్టుకుని ఉంటే అలాగా ragi mudda చికెన్ ముక్క కరిగిపోతుందండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నమాట. మా వారు ఆఫీస్ నుంచి రాగానే ఆకలేస్తుంది, ఏం చేసావు అని అంటే ఇలా చే నేను ఆయనకి ఎదురుగుండా ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి పెట్టాను. తినగానే టేస్ట్ అయితే చాలా బాగుందని మా వారైతే చెప్తున్నారు. అంటే ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలాగైతే ఒక్కసారి చేయండి. ragi mudda స్పెషల్గా వండనవసరం లేదు. మార్నింగు నేను అన్నం అన్నం ఉండే ఇంట్లోనే అన్నం ఉంటే అన్నాన్ని గట్టిగా ఇలాగా పిసికేసి ముద్దలా చేసుకున్నానండి. ముద్దగా చేసుకున్నాక కొంచెం ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని మరగబెట్టుకొని ఈ అన్నాన్ని అయితే వేసేసాను. ఈ అన్నాన్ని వేసి కొంచెం ఉడకనిచ్చినాక కొంచెం ఉప్పు కూడా వేసానండి. ఇలాగా ఉప్పు అన్నము రెడీగా పెట్టేసుకున్నది వేసేసుకుని దాంట్లోనే మూడు స్పూన్లు రెండు స్పూన్లు రాగి పిండి అండి, రాగి పిండి కూడా వేసేసి ఇలాగైతే ragi mudda తయారు చేసేసానండి. అంటే చాలామంది అన్నం వండి ఇలా చేయొచ్చు, లేకపోతే ఉట్టి రాగి అన్నంతో రాగి పిండితోటే ముద్ద చేస్తారు ragi mudda. నేనైతే కొంచెం అన్నం వేయాలని చెప్పి ఒక్క ముద్ద అంటే ఒక్క ముద్ద అన్నం అయితే వేసాను. ragi mudda అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఎక్కువ ఎప్పుడు చేయనండి నేను ragi mudda, అప్పుడప్పుడు చేస్తాను అనమాట. సరే ఇవాళ ragi mudda చేద్దామని చెప్పి అనుకుని కిచెన్లోకి వచ్చి చూసినప్పటికీ కొంచెం రైస్ ఉంది, రైస్తో పాటు వేసేసాను. పిల్లల కోసం అయితే పులావ్ అయితే వేసానండి, ప్లెయిన్ పులావ్ వేసాను. ఆ చికెను పులావ్ అయితే తినేసారు పిల్లలు. మా వారు కోసం అలాగే నా కోసం కొంచెం అయితే ragi mudda అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఈ గోంగూర చికెన్ కర్రీ రెసిపీ అయితే ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. కానీ ఇందులో పల్లీలు నువ్వులు వేసి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. టమాటాలు వేసి చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఈ రెసిపీ కావాలి, ఎలా చేశాను అన్నది కావాలి అంటే కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని please like and share, subscribe మన ఛానల్ Prasanna's Kitchen ఛానల్ని. ఇలాంటి కొత్త కొత్త వీడియోలతో మేము ముందుకైతే వస్తాను. ఫస్ట్ ragi mudda అయితే అయిపోయింది. దాంట్లో కొంచెం వేడిగా నెయ్యి వేసి ఇలా ముద్దలుగా అయితే చుడుతున్నాను. ఎందుకంటే చేత్తో చుడదామని అనుకుంటే ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క అయితే ఇట్లా ముద్ద అయితే బౌల్లో వేసి చుట్టేశాను. మా వారు వచ్చేటప్పటికి చల్లగా అయిపోతుంది అని చెప్పేసి హాట్ బాక్స్లో అయితే రెండు ముద్దలు అయినాయి. రెండు ముద్దలు చేసేసి అలాగైతే పెట్టేశానండి. ragi mudda అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. టేస్ట్ మాత్రం నేను అసలు ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు అలా వస్తుంది అని. కర్రీ కూడా చాలా డిఫరెంట్గా చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. అలాగే రైసు ఇక్కడ వచ్చేసి పులావ్ అని చెప్పాను కదా, పిల్లల కోసం ఇదైతే చేశాను. పిల్లలు తినరు ragi mudda ఎక్కువ అని చెప్పేసి కొంచెం వైట్ రైస్ కూడా ఉంచాను.
మా పిల్లలైతే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు తినడానికి. చాలా బాగుంది చాలా బాగుంది అమ్మ అని చెప్తున్నారు. నేనైతే మా వారి కోసం వెయిటింగ్, ఆయన వస్తే కలిసి తిందామని చెప్పేసి. రోజు ఆఫీస్కి మార్నింగ్ ఎలాగా ఆఫీసులోనే తింటారు, నైట్ వచ్చేటప్పుడు కలిసి తినాలని చెప్పేసి నేనైతే ఆయన కోసం వెయిట్ చేసి ఇద్దరం కలిసే తిన్నామండి. ఈ ఇదనే కాదు, రోజు డిన్నర్ అయితే మాత్రం కంపల్సరీ కలిసే చేస్తాము. మార్నింగ్ ఎలాగా ఆయన అక్కడ వేరేగా తింటారు, నేను ఇక్కడ ఒకదాన్ని తింటాను కదా. నైట్ ఎలా మాట్లాడుకుంటూ తిందామని చెప్పేసి నేను వెయిట్ చేస్తాను మా వారు వచ్చే వరకుని. వచ్చి ఈ లోపల సరే అని చెప్పేసి ఆయన వచ్చేసారు కదా అని చెప్పేసి నేను ప్లేట్లోకి అయితే, ఆయన స్నానానికి వెళ్ళారు, నేను ప్లేట్లోకి అయితే రెడీ చేసి పెట్టేసాను అనమాట ragi mudda. అలాగే ఏం చేసావన్నారు, నేను ఏమైతే చేయలేదమ్మా, పిల్లలు ఇదేంటి కొంచెం రైస్ ఉంటే కర్రీ వేసుకుని తినేశారు, మనకేం లేదు తి చెయ్యాలి అని అన్నాను. సరే అయితే తొందరగా చెయ్యని మా వారంటే సరే అని చెప్పి కిచెన్ ఆయన వాష్రూమ్కి వెళ్ళే లోపల నేను రెడీ చేసేసి ragi mudda అలాగే బిర్యానీ అయితే రెడీ చేశాను. చూసారు కదా, ఇలాగ ragi mudda చికెన్ కర్రీ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.